ys jagan mohan reddy గారిని రక్షిస్తున్నది ఎవరు? చాలా మందిలో ఉన్న ప్రశ్న. ముఖ్యంగా కూటమి నాయకులు చాలామంది డైరెక్ట్గానే మాట్లాడుతున్నారు, బీజేపీ మద్దతు ఈయనకి పూర్తిగా ఉంది, మనం వీళ్ళతో కలిసి ఉన్నప్పటికీ కూడాని అదేదో ఎఫెక్ట్ పడుతుంది అని. జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తారని ప్రచారం కొంతమంది అంటుంటే బెయిల్ రద్దు అయిపోతున్నది అని చెప్పి కొంతమంది కథనాలు.
వర్మ గారు చాలా యాక్టివ్గా ఉండే కాస్త టీడీపీ ఫేవరబుల్ అని పేరున్న ఛానల్లో చర్చ చూశాను నేను. ఇందాక వాళ్ళకు ఫోన్ చేస్తున్నా. అక్కడ చాలా బాహటంగా అక్కడ అడ్వకేట్ ఒకరు ఆయన కూర్చొని జగన్మోహన్ రెడ్డిని మీరు ఎవరు ఎన్ని కేసులు పెట్టినా ఏమీ చేయలేరు అని చెప్తున్నాడు ఆయన. ఎన్ని కేసులు పెట్టినా ఏం చేయలేరు, కేంద్రం ఆయన్ను సమర్థిస్తూ ఉంది అని వాదిస్తున్నాడు అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్. బహుశా I think ఆయన రఘురామకృష్ణరాజును కూడా రిప్రజెంట్ చేసినట్టుగా ఉన్నారు. పేర్లు తెలియదు కాబట్టి నేను పేరు చెప్పట్లేదు, తెలిసినా చెప్పను, ఎందుకంటే అది మళ్ళీ కొత్త వివాదం నాకెందుకు.
అవును,
కానీ రఘురామకృష్ణరాజు కేసులో ఇప్పటికి కూడా సానుకూలమైనది ఏమీ రావట్లేదు. అంటే జగన్ మీద, జగన్ బెయిల్ రద్దు చేయాలి, జగన్ కేసులు తెలంగాణ నుంచి మార్చాలి, న్యాయమూర్తులు మార్చాలి. ఇది ఎంతవరకు పోయింది? నిన్ననే మన చర్చలో ప్రస్తావనకు వచ్చింది. అసలు కోర్టులను జడ్జీలు ఎందుకు జడ్జీలను కూడా ప్రశ్నించే దగ్గరికి వచ్చింది, సిబిఐని కూడా ప్రశ్నించే దగ్గరికి వచ్చింది.
జడ్జిలే మార్చింది.
దీంతో అక్కడ ఉన్నటువంటి ఇంకొక ఆయన, ఇంకొక అడ్వకేట్ ఉన్నాడు, తరచూ యాక్టివ్గా ఉంటాడు మన మీడియాలో, ఆయన కూడా చెప్తున్నాడు నిజమే, ఈ మాట అనడానికి పూర్తిగా ఆస్కారం ఏర్పడుతూ ఉంది అని అంటున్నాడు. ఎందుకు అంటే ఎందుకు ఇంతకాలం పడుతుంది 12 సంవత్సరాలు? కలకత్తాలో ఆ ఘటన డాక్టర్ది జరిగితే ఆందోళనలు అయ్యాయి. ఇప్పుడు నిన్న ఆయన అతనికి ఆ సంజయ్ రాయ్ అనేవాడికి యావజ్జీవ శిక్ష వేశారు. ఇదంతా ఇంత వేగంగా 2 మాసాల్లో ఇది జరిగి శిక్ష వేసే పరిస్థితి కూడా ఉన్నప్పుడు ఇది 12 సంవత్సరాల పాటు ఎందుకు సాగుతుంది? రెండోది CBI court, high court, supreme court, వీటి మధ్యలో ఇన్ని క్వాష్ పిటిషన్లు, ఇన్ని డిస్మిసల్ పిటిషన్స్, డిశ్చార్జ్ పిటిషన్లు, ఇవన్నీ ఎందుకు అనుమతిస్తున్నారని నిజంగా ఇది చాలా తీవ్రమైనటువంటి విషయం. ఇంకా దీన్ని కొంచెం ఎక్స్టెన్షన్తో కూటమి ప్రభుత్వం అంటే కూటమికి నాయకత్వం వహిస్తున్న బీజేపీయే జగన్ను కాపాడుతూ ఉంది, జగన్ ఏమీ చెయ్యలేరు మీరు అని కూడా హెడ్డింగ్ కూడా. కాబట్టి ఇది నిజంగా చాలా యాంటీ క్లైమాక్స్ లాంటిది, అనూహ్యమైనటువంటి ఒక విషయం. అంటే రఘురామకృష్ణరాజు అంటమే కొంచెం ఆశ్చర్యము, పోన్లే ఆయన ఏదో ఒక విధమైన ఆగ్రహంతోనో అసంతృప్తితోనో అంటున్నాడు అనుకుంటే దాని మీద ఒక నెరేటివ్ బిల్డ్ చేయబడుతుంది. ఇప్పుడు ఒక నెరేటివ్, కూటమి అంటే కేంద్రం జగన్తో ఉంది, ఈ వాదన ఒప్పుకుంటే చాలా సమస్య వస్తుంది.
అవును,
అందుకనే తెలుగుదేశం నాయకుడేమో అక్కడ ఉన్నాయని లేదు లేదు మీరు పొరపాటు, అక్కడ కోర్టులో జడ్జీలు ఎంతమంది ఉన్నారు ఏంటో మీరు అది చూడాలి, ఈ విషయాలన్నీ ఆయన చెప్తున్నారు. కానీ చాలా స్పష్టంగా ఇక్కడ ఇంకో మాట కూడా చెప్పాలి.
అది ఇందాక లోకేష్ చర్చ వచ్చినప్పుడే నేను చెప్తాను. లోకేష్ చాలామంది ఏమనుకుంటారంటే అంటారు అంటే జగన్కు బీజేపీకి సంబంధాలు ఉన్నాయి, 5 ఏళ్ళు బతికిచ్చారు, Pawan kalyan ను చాలా బాగా చూసుకుంటారు, Pawan kalyan ఎన్డీఏలో ముందు నుంచి ఉన్నారని.
హ్మ్.
కానీ లోకేష్ అభిమానులు అయితే ఆయనతో వాళ్ళు చెప్పే లోకేష్కి అంతకంటే ఎక్కువగా ఉన్నాయి. లోకేష్కు కూడా కేంద్రంతో కావాల్సిన సంబంధాలు ఉన్నాయి. అది పురంధేశ్వరి ద్వారానా, పురంధేశ్వరి కంటే కూడా నేరుగా మొన్న మీరు చూశారు కదా, విశాఖపట్నం వచ్చినప్పుడు Modi, I have a complaint on you that you haven't met me so far even after coming to power 6 months అని అన్నాడని ఒక కథ మీరు చూశారు.
హ్మ్. హ్మ్.
కథ ఏముంది, నిజమే అండి, ఏమై రాలేదు, 6 నెలలు అయింది నువ్వు అధికారంలోకి వచ్చి అని.
హ్మ్. అవునవును. అవును. అవును.
అంటే వీటన్నిటి ద్వారా వాళ్ళు ఇస్తున్న మెసేజ్ ఏమంటే లోకేష్కు కావాల్సినంత సాన్నిహిత్యం ఉందని. మరి లోకేష్కు ఈ ముగ్గురికి ఇంత సంబంధం ఉన్నప్పుడు కేంద్రం జగన్కు అనుకూలమైన వైఖరి అది ఎలా తీసుకుంటుంది? కానీ కోర్టు ముందు ఉన్నాయి అవి, కోర్టులో అవి తేలడం లేదు అని అసంతృప్తి వీళ్ళకి ఎక్కువైపోయి ఇప్పుడు ఇది సెకండ్ రౌండ్ అనమాట. అంటే మీరు ఇందాక చేసిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వివాదం ఒకటైతే, కేంద్రం జగన్కు వత్తాసు పలుకుతూ మా కేసులు చేయడం లేదు, రెండోది నా మీద దౌర్జన్యం చేసిన రెండు కంప్లైంట్లు ఇప్పుడు రఘురామకృష్ణరాజుకు.
హ్మ్. అవును.
కేంద్రం మీద కంప్లైంట్ ఏమో జగన్ కేసులు తొందరగా తేల్చాలని, రాష్ట్రం మీద కంప్లైంట్ ఏమో పోలీస్ సిఐడిలకు శిక్ష వేయాలని.
సిఐడి సునీల్ సునీల్ కుమార్.
ఈ రెండు కంప్లైంట్స్ ఎటు పోతాయో మనకు తెలియదు కానీ బట్ ఇది ఎక్స్ట్రీమ్. దీని మీద కేంద్రం ఈరోజు కాదు రేపైనా స్పందించాల్సిన పరిస్థితి కూడా వస్తుంది.
సరే.
లోకేష్ లేకపోతే chandrababu ఈ వాదన ఒప్పుకోవడం కూడా కష్టం. ఎందుకంటే వాళ్ళు అంతకుముందు సిబిఐని బయట పెట్టారు, రాకూడదని అనుమతి, మళ్ళీ తర్వాత అనుమతి ఇచ్చారు. చాలా రాజకీయ మలగుల్లాలని కూడా వాళ్ళు పడ్డారు. అటువంటిప్పుడు ఈయన వచ్చి జగన్ కేంద్రం రక్షిస్తుంది అనే వాదన తీసుకుంటే అసలు ఎన్డీఏ కూడా ఒక పెద్ద పునాదే పోతుంది.
అవును.
సో ఎలా స్పందనలు వస్తాయో. మూడోది కోర్టులు కూడా అబ్జెక్షన్ తీసుకోవచ్చు.
హ్మ్.
సిబిఐ అంటే సరే పంజరంలో చిలుక అని అప్పుడప్పుడు చర్చకు వస్తూ ఉంటుంది, అంటూ ఉంటాము ఇది వాళ్ళు ఉంటే వీళ్ళనని. కానీ జడ్జీలు ఎలా అంటారండి 1 2 సార్లు అంటే ఏమన్నారు తెలుసా, కరెక్ట్గా అప్పుడే జడ్జీలు బదిలీ కావడం, జడ్జీలు అప్పుడే సెలవు మీద వెళ్ళటం, ఇవన్నీ యాదృచ్ఛికంగా జరుగుతాయా ఈ భాషలో మాట్లాడుతున్నారు.
అవును.
I think ఇది ఒక సీరియస్, ఒక తీవ్రమైన వివాదం కాబోతుంది ఇది.
సరే.
చూడాలి ఏం చెప్తారు. కానీ తొందరగా పరిష్కరిస్తే మంచిది.
అవును.
ఆ కేసులో ఈ చర్చలో వాళ్ళ న్యాయవాద మిత్రుడు అంటున్నాడు, ఎవరైనా కానీ నా కేసు తొందరగా తేల్చి నన్ను బయటపడేయండి అని నిర్దోషిగా నిరూపించుకుంటానంటారు, వాయిదా వేయండి, క్వాష్ పిటిషన్లు వేస్తారు అది ఇది అంటే ఇది అసలు న్యాయ సూత్రాలకే విరుద్ధమైంది. ఇప్పుడు chandrababu naidu గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏమని ఆర్గ్యూ చేస్తున్నారు? ముందు వద్దన్నారు, బెయిల్ అన్నారు.
అవును.
ముందు ఎవరైనా అంతే కదా, KTR అయినా revanth reddy అయినా ఆఖరు narendra modi అయినా, narendra modi అమిత్ షా కూడా కేసులు ఎదుర్కొన్నారు కదా.
హ్మ్.
అందువల్ల ఈ సమస్య సరైన రాజకీయ కోణంలో, రాజ్యాంగ కోణంలో దీనికి మరి పరిష్కారం ఏం జరుగుతుందో చూడాలి మనం. కానీ చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి.